మామిడికాయ సీజన్ వచ్చిందంటే మామిడికాయలతో అన్నీ చేసుకోవాలి కదండి. మీరేమంటారో కామెంట్ చేయండి. మామిడికాయ సీజన్ వచ్చిన తర్వాత నుంచి ఈ సమ్మర్లో నేను మామిడికాయ పప్పు ఎక్కువ వండుతున్నాను. అందులోని అందుకనే మా వారు అన్నారు, పప్పులో ఈసారి మామిడికాయ వేసి వండొద్దు తల్లి, చాలా దండం, ఈసారి మామిడికాయతో ఇంకేదైనా వెరైటీ చేయి కానీ మామిడికాయ పప్పు మాత్రం వండొద్దని అన్నారు. అంత చిరాకు తెప్పించాను నేను మామిడికాయ పప్పు వండేసి. నాకు ఎందుకు మామిడికాయ పప్పు అంటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది కదా, మీరేమంటారో కామెంట్ చేయండి. అందుకే రెండు మామిడికాయలు ఉంటే ఈసారి మామిడికాయతో పులిహోర చేద్దాం అనేసి అనుకున్నాను. మామిడికాయలు ఇక్కడ ఏంటంటే మామిడికాయ అదేంటో కాయగూరల షాప్ దగ్గర కొన్నప్పుడు మాత్రం మామిడిగా కాయల్లో ఉంటాయి, కానీ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మరుసటి రోజు ఉదయానికి చూస్తే కొంచెం పళ్ళు అయిపోయి ఉంటాయి. ఇక్కడ మామిడికాయలు ఏంటో మరి అర్థం కాదు. ఇక్కడ మామిడికాయల్ని పచ్చిగా ఉన్న మామిడికాయల్ని కచ్చా అంటారు. అందుకని ఈరోజు మామిడికాయతో మామిడికాయ పులిహోర చేశాను. ఫస్ట్ టైం చేసినా చూడ చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది చింతపండు పులిహోర కన్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా, నేను ఇక్కడ కూడా మామిడికాయ వదలలేదు, మామిడికాయ పులిహోర చేసేసాను. కానీ చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది. ఇంకా మామిడికాయలతో ఏం వెరైటీస్ చేసుకోవచ్చు కామెంట్ చేయండి, ట్రై చేస్తాను. మీరు వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు.